అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, 6 నెలల వ్యవధిలో ప్రజలకు సంబంధించినటువంటి ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయకుండా, ప్రజల గురించి కనీసం దృష్టి కేంద్రీకరించకుండా, మొన్నటిసారి పంట పొలాలు ఎండిపోతున్నా కూడా కనీసం ఎమ్మెల్యేలు వాటి గురించి పట్టించుకోకుండా, మంచినీళ్ళు కూడా లేకుంటే పట్టించుకోకుండా, వాళ్ళ పనల్లా అవినీతి ఏ విధంగా చేయాలి, ఎంత తొందరగా ఎక్కువ సంపాదించుకోవాలనే దాని మీదనే దృష్టి కేంద్రీకరించడం జరిగింది. దానికోసం మంథని నియోజకవర్గంలో మరి అనేక అవినీతి అక్రమాలు అటు పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా తది ఎమ్మెల్యే కనసర్లలో జరుగుతూ ఉన్న విషయాన్ని ఈ సమాజం దృష్టికి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం చేసి ప్రజలను మభ్యపెట్టి ముందుకెళ్తుందని ఒకప్పుడు అనంగా వినేవాళ్ళం, ఇవాళ చూస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసము, కాంగ్రెస్ పార్టీ అంటేనే దగా అనేదానికి ఇవాళ నిలువుటెత్తు సాక్ష్యంగా మనం చూస్తున్నాం. ఇసుక పర్మిషన్ లేవు, మానేర్లతో పాటు గోదావరిలలో కూడా ఆపేయాలని ఎన్జీటీ కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది ఎన్జీటీ మొన్న. అయినా కూడా ఎన్జీటీ కాకుండా మరి వాళ్ళ నాయకులు, కార్యకర్తలు కూడా అక్కడక్కడ ఇసుక వద్దని కొంతమంది గ్రామాలలో ప్రజలు ధర్నా చేస్తుంటే వాళ్ళ దగ్గరికి పోయి మద్దతు పలుకుతూ ఉన్నారు. అవి పట్టించుకోకుండా ఎన్నికల సమయంలో మంతిని ఎమ్మెల్యే ఏ విధంగా మాట్లాడినరో దయచేసి మీరు వినాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇవాళ ఏం జరుగుతూ ఉన్నదో మీరే వినాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఒక్కసారి వాళ్ళు లాభం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ ఇసుక రీచ్లు నడుస్తున్నాయా? అది ఎవరిది ఇసుక? మీ తాత ముత్తాతలది, మీది అది. దాన్ని దోసుకుపోతున్నారు, పోతున్నా లేదా? తిరిగి ఆ సొమ్ము మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు 30వ తారీఖు నాడు. మీ సొమ్ము మీరు తీసుకోవాలి. తీసుకొని ఏం చేస్తారు? వేయాలి. అప్పుడు వాళ్ళకి బుద్ధి వస్తుంది.
ఏమంటుండు మంతిని ఎమ్మెల్యే? తాత ముత్తాతల ఆస్తి దోసుకపోతున్నారు, ఇసుక అంతా కూడా పట్టుకపోతున్నారని ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే దాని మీదనే మాట్లాడిండు.
డబ్బు తీసుకొస్తారు, పంచిపెడతారు అన్నాడు. ఆయనే ఓటుకు 2000 చొప్పున మొన్నటి ఎన్నికలలో పంచిపెట్టిండు. అంతకుముందు దాదాపు 500 రూపాయలు పంచిపెట్టిండు. ఇవాళ 2000 రూపాయలు ఓటుకు పంచిపెట్టిండు. ఇవాళ మళ్ళీ వాళ్ళే టెండర్లు పిలిచింది. ఇవాళ గవర్నమెంట్ కొత్తగా టెండర్లు పిలిచింది. మళ్ళీ ఎన్జిటి వద్దని చెప్పినా కూడా కొత్తగా టెండర్లు పిలిచిర్రు. ఈ లారీలన్నీ కూడా మావే అన్నారు. ఈ టెండర్లు పిలిచి గవర్నమెంట్ కూడా వీళ్ళు డబ్బు జమ చేస్తలేరు. లారీలు మొత్తం ప్రతిరోజు దోపిడే. ఒక లారీ గవర్నమెంట్ పర్మిట్ తోటి పోతే 100 లారీలు దొంగతనంగా పోతున్నాయి, 100 లారీలు దొంగతనంగా పోతున్నాయి. ఇట్లా ఇసుక దోపిడీ అని ప్రతిరోజు పేపర్లో రాని రోజు అంటూ లేదు. అది కూడా ఎవరో BRS Party వాళ్ళు లేకపోతే సామాన్యులు ఎవరైనా ఫోన్ చేస్తే ఎవ్వరు కూడా పోలీసు వాళ్ళు రారు. మళ్ళీ కాంగ్రెస్ వాడే దాంట్లో ఒకడు గ్రూప్ అయ్యి వానికి ఏదైనా కమిషన్ రాకపోతే ఆ కాంగ్రెస్ వాడు ఫోన్ చేస్తేనే వస్తారు పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు. మిగతా ఎవ్వరు ఫోన్ చేసినా కూడా రారు. ఈ విధంగా చనిపోతున్న ఈ విధంగా ఇసుక మొత్తం అక్రమంగా తరలిపోతూ ఉన్నది. ఆ రోజు ఎవరికైనా చిన్నగా ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది, BRS Party వలన జరిగిందన్నారు. ఇవాళ ఈ లారీలు అక్రమ రవాణా వలన అనేక మంది చనిపోతూ ఉన్నారు. వీటి గురించి ఎవ్వరు కూడా ఇప్పటివరకు మందలించినటువంటి దాఖలాలు లేరు. అంతేకాకుండా ఇసుక ఒకటే కాదు, ఇవాళ మట్టి ఒకప్పుడు మట్టి తీస్తే ఆ మట్టి సీనరేజ్ ట్యాక్స్ గవర్నమెంట్కి పోయేది. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇవాళ సీఎంఓలో ఉన్నారు సంగీత సత్యనారాయణ గారు. ఇలా సీఎం మా పెద్దపల్లి కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె ఒక క్యూబిక్ మీటర్కు 92 రూపాయలు వసూలు చేస్తే దాన్ని మొత్తం సగానికన్నా ఎక్కువ తక్కువ చేసి ఇవాళ 42 రూపాయలు మాత్రమే మట్టి కలెక్షన్ చేస్తూ ఉన్నారు. అంటే 50 రూపాయలు సరాసరి తక్కువ చేసి ఈ మట్టి మంతిని ఎమ్మెల్యే తమ్ముడు దాదాపు ఇప్పటికీ బిట్టుపల్లి చెరువు, తర్వాత జూలపల్లి చెరువులలో 15 కోట్ల రూపాయలు సంపాదించిండు మంతిని ఎమ్మెల్యే తమ్ముడు. మొత్తం మంతిని ఎమ్మెల్యే తమ్ముని కనిసళ్ళలో ఇసుక, మట్టి విచ్చలవిడిగా. మీరు మంతిల్లో అసలు ఒక్క మంచి కార్యక్రమం జరుగుతలేదు, కానీ అవినీతి అక్రమ కార్యక్రమాలు, మట్టి దందా, మట్టి అయితే అసలు ఇక దానికి చెప్పడానికి ఆస్కారం లేకుండా మట్టి ఒకవైపు, ఇసుక ఒకవైపు. ఇసుక అయితే మరి ఎలాంటి వాళ్ళు మైనింగ్ ప్రమాణాలు పాటించకుండా విచ్చలవిడిగా దోసుకుపోతూ ఉన్నారు. దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా ఇవాళ జిల్లా అధికారులు స్పందిస్తలేరు. నేను ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించాల్సిన అవసరం ఉన్నది, విజిలెన్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. అక్కడ మరి లోకల్ అధికారులు ఎవ్వరు కూడా మంత్రిని ఎమ్మెల్యేకు భయపడి వాళ్ళు స్పందిస్తలేరు. రాష్ట్ర స్థాయి అధికారులైనా కనీసం పట్టించుకొని రాష్ట్ర ఖజానాకు డబ్బు వచ్చే విధంగా వాళ్ళు ఒక సగం తీసుకున్నా మంచిదే, కానీ 95% కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కుటుంబం జేబులోకి పోతున్నది, 5% ప్రభుత్వానికి జమ అవుతున్నది. దీన్ని దయచేసి ప్రజల సొమ్ము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కుటుంబం జేబులలోకి పోతున్నది. దీన్ని కాపాడాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ అవినీతి అక్రమాలకు అడ్డుగా మారినటువంటి మంత్రి నియోజకవర్గంలో కొంచెమైనా ప్రజలకు సంబంధించిన పాలన, మంత్రికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము తీసుకొచ్చి నడిపిస్తున్నటువంటి క్రమంలో ఇవాళ మా ప్రభుత్వం లేక మేము ఆ పనులను పర్యవేక్షించే అవకాశం లేదు కనుక అనేక బ్రిడ్జిలు కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, వాటిని ముందుకు నడిపించాల్సినటువంటి ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి దగ్గర నిధులు తీసుకొచ్చి ఆ పనులు ముందుకు తీసుకెళ్లాల్సిన ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఒక అధికారులతో రివ్యూ లేదు. ఆ వాటికి సంబంధించిన డబ్బులు తీసుకొచ్చి ఫైనాన్స్ నుంచి డబ్బులు తీసుకొచ్చి కేటాయింపులు లేవు, ఏవి కూడా లేవు. ఎమ్మెల్యే తమ్ముడు ఈ మాఫియాకు అలవాటు పడ్డారు కనుక దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలి, అధికారులు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజల డబ్బును వాళ్ళ జేబులలో పోకుండా కట్టడి చేయాలని మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. అంతేకాదు
ఈ జిల్లా ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యే ఇద్దరు తిరుగుతారు మీ పార్టీలో
మళ్ళీ అందరు బీఆర్ఎస్లకు వస్తారు,
ఎవరు చేరిన?
మళ్ళా ఎంతసేపు
తీసుకుంటారా సార్ మళ్ళా?
వాళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తారు.
ఏది మళ్ళీ అధికారంలోకి వస్తారా ఎట్లా?
అసలు తీసుకోమని చెప్తున్నారు కదా మీరు. తీసుకోమని చెప్తారా? మీ పార్టీ అధినేత గారు.
తీసుకోవద్దు, తీసుకునే ఆ ప్రయత్నం కూడా చేయొద్దు. నిజంగా
వస్తారు.
మరి మీరు ఇప్పుడు వస్తారు మళ్ళా.
అంటే పోయినే ఉంటారు, వస్తుంటారు, వస్తూనే ఉంటారు. అది వాళ్ళు రాకపోతే ఇంకోరు రారా, ఇంకోరు వస్తుంటారు, కొత్త రక్తం వస్తూ ఉంటుంది. వాస్తవంగా తీసుకోవద్దు, దాన్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు ఇక. ఎందుకంటే ఇటువంటి సమయంలో వాళ్ళకు ప్రజలు వాళ్ళను ఎన్నుకొని గౌరవిస్తే ఇటువంటి టైంలో పోయే వాళ్ళను దృష్టిలో పెట్టుకోవాలి పార్టీ. వాస్తవంగా కేసీఆర్ గారు ప్రకటించారు, కేటీఆర్ గారు ప్రకటించారు, తీసుకోరని భావిస్తున్నాం.
ఈ జిల్లాలో ఒక ఏకైక ఎమ్మెల్యే ఒకరే మిగులుతారంట కదా జిల్లా ఉమ్మడి కరీంనగర్.
ఇంతకుముందు ఏకైక ఎమ్మెల్యే లేకుండా జీవన్ రెడ్డి ఎవరు ఒకరే ఉండే, జీవన్ రెడ్డి ఉండే 14లో, ఆయన ఒకడే ఉంటాడు కావచ్చు. మంచిగా ఆయనకే ఎక్స్పోజర్ ఎక్కువ వస్తుంది, ఆయనకే ఎక్కువ మైక్ అవకాశం వస్తుంది. ఇప్పుడే ఇంకెక్కువ చాలా గుర్తింపు వస్తుంది, అనేక విధాల మంచి జరుగుతుంది గంగుల కమలాకర్ గారు. Thank you, ధన్యవాదాలు.